Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడైతే మన ముందర కొన్ని వే కొత్త అయితే రాలేదు, మొన్న పెట్టిన వీడియోలో ఉన్న వెహికల్స్. ప్రజెంట్ అయితే ఒక ప్యాషన్ ప్రో ఒకటి ఒక్కటి మాత్రమే కొత్తగా వచ్చిందండి. ఇంకొక ప్యాషన్ ప్రో వచ్చింది కానీ అది సోల్డ్ అవుట్ అయిపోయింది. మేము గ్రూప్లో అయితే వేసినాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ఈ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. వీటి యొక్క పూర్తి డీటెయిల్స్ మీకు అప్డేట్ చేస్తాం ఈ వీడియోలో, చూసుకోవచ్చు. ఎందుకంటే మీరు మళ్ళీ ఆ వెహికల్ ఎక్సెల్ ఉన్నదని, హెచ్ఎఫ్ డిలక్స్ ఉన్నదని మళ్ళీ వస్తువులు కాబట్టి మీకు మళ్ళీ అప్డేట్ చేస్తున్నామండి. Two thousand ten ten model vehicle ఇది, హీరో ప్యాషన్ ప్రో అండి. ఫుల్ ఇంజన్ చేసి ఉన్నది, ఫుల్ ఇంజన్ చేసి ఉన్నదండి వెహికల్స్. టైర్ కూడా చాలా బాగుంది, టైర్స్ కానీ అవుట్లుక్ కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఈ బండి ఇప్పుడే రావడం జరిగింది, అందుకే మేము కనీసం వాషింగ్ కూడా చేయలేదండి. ఫుల్ ఇంజన్ చేసి ఉన్న వెహికల్ అండి ఇది. మనకైతే two thousand ten model vehicle ఇది. మన కస్టమర్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్ అండి. చూసిద్దాం ఆటో ఇటో మీరు వచ్చిన తర్వాత. ఇంకొక వెహికల్ వచ్చేసి అది Bajaj Pulsar one twenty five అండి. ఇది ట్వంటీ ట్వంటీ మోడల్ వెహికల్. మనకి ఇది జస్ట్ ఫార్టీ ఫైవ్ థౌజండ్కే ఉంది. బండి కండిషన్ కూడా బాగుంది, కొత్త బ్యాటరీ వేసిండండి కస్టమర్ కూడా. చాలా అంటే చాలా నీట్గా కూడా ఉంది వెహికల్ వచ్చేసి. దీనికి ప్రాబ్లం అంటే ఒకటి ఈ డిస్క్ లివర్ వేసుకోవాలంతే, ఇంకా ప్రాబ్లం అంటే ప్రజెంట్ అయితే ఏం లేదండి దీనికి. ఇంకొకటి హీరో గ్లామర్ అండి. ఇది ట్వంటీ టూ డిఎస్ఎల్ఆర్ వెహికల్ ఇది. ఇది ఎల్ఈడి లైట్స్ వస్తాయి మనకు, ఎల్ఈడి ఇది కూడా ఉంటుందండి మనకు, డిజిటల్ మీటర్ వస్తుంది. Twenty two model Hero Glamour, ఇది జస్ట్ ఫార్టీ ఫైవ్ థౌజండ్కే ఉందండి ఈ వెహికల్ వచ్చేసి. ఇంకొకటి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ ఈ వెహికల్. ఇది B S four vehicle, twenty twenty model vehicle, front tyre wanted. బండి ఇంజన్ చాలా బాగుంది, సెల్ఫ్ వేస్తుంది వెహికల్. ఒక ట్యాంక్ కవర్ వేసుకోవాలి, ఫ్రంట్ టైర్ వేసుకోవాలి అంతే. దీని ధర కూడా మనకు ఇరవై నలభై ఐదు వేల రూపాయలే ఉందండి. తక్కువ రెడ్ కలర్ ఉండే అది అమ్ముడు పోవడం జరిగింది. ఇంకొక వెహికల్ వచ్చేసి సిబి షైన్ అండి, బిఎస్ ఫోర్ వెహికల్. ఇది ట్వంటీ ట్వంటీ మోడలే. ఇది కూడా ఫ్రంట్ టైర్ వాంటెడ్లోనే ఉంది. సెల్ఫ్ కానీ ఇంజన్ కానీ చాలా బాగుంది. ఫ్రంట్ డిస్క్ వచ్చిందండి వెహికల్. అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది. మీకు ఏమన్నా ఉంటే మైనర్ రిపేర్స్ కూడా ప్రజెంట్ అయితే ఏం లేదు. ఇంజన్ చాలా నీట్గా ఉంది వెహికల్. సో ఇదైతే ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంది, ట్వంటీ ట్వంటీ జనవరి వెహికల్ అండి. ఇంకోటి ఇది హోండా సిబి షైన్ వెహికల్ అండి. ఇది మనకు జస్ట్ ట్వంటీ థౌజండ్ మాత్రమే ఉంది, ఇరవై వేలకే. రెండు వేల పన్నెండు మోడల్ వెహికల్ అండి. చాలా నీట్గా ఉంది బండి కూడా, మన సెల్ఫ్ వెహికల్ అండి ఇది. ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఇది కూడా. ఇది ఇరవై లోపే వస్తుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ట్రయల్ వేసి చూసుకోవచ్చు. ఇంకో వెహికల్ వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, two thousand fourteen model vehicle. ఇది మనకి ఇరవై నాలుగు వేలకు ఉందండి. బండి చాలా బాగుంది, ఇంజన్ చేసిన బండి అండి. ఒక వాల్స్ టైట్ చేసుకోవాలి, కొద్ది రోజుల తర్వాత ఇంజన్ చేయించినప్పుడు ఏంటంటే మీరు ఎట్లా పడితే అట్లా గుంజుతారని కొంచెం వాల్స్ అనేది లూజ్ పెట్టడం జరుగుతుందండి. చాలా నీట్గా ఉంది బండి కూడా, చాలా అంటే చాలా బాగుంది. ఇది రెండు వేల పద్నాలుగు మనకి ఇరవై మూడు వేల రూపాయలకే ఉందండి. ఇంకొకటి వచ్చేసి హీరో గ్లామర్ అండి. ఇది ఇంజన్ చేసి ఉన్నది, ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది. ఇది two thousand eleven model vehicle, వెనక ప్యానల్స్ కొత్త అండి. దీని ధర వచ్చేసి కేవలం మనకు పద్దెనిమిది వేల రూపాయలకు మాత్రమే ఉందండి. ఇంజన్ కూడా చాలా బాగుంది. మనకు alloy wheel vehicle, alloy wheel మనకి పద్దెనిమిది వేల ఎక్కడ దొరుకుతానండి, అసలు దొరకట్లేదు. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. ఇంకొక వెహికల్ వచ్చేసి ఇది హీరో ప్యాషన్ ప్రో అండి, two thousand sixteen model vehicle. కొంచెం అవుట్లుక్ డౌన్ అయిపోయిందండి. వెహికల్ కూడా చాలా బాగుంది. ఫ్రంట్ టైర్ వాడాడు, ఇంజన్ చేసి ఉంది. ఇది కూడా వాల్ స్టైడ్ చేసుకోవాలి కొద్ది రోజుల తర్వాత, వాడిన తర్వాత. ఇది ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంది, రెండు వేల పదహారు మోడల్. ఇది హోండా యూనికార్న్ అండి. ఇది కూడా చాలా బాగుంది వెహికల్. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. Two thousand twelve model vehicle. దీనికి ఒక కీ వేయించుకోవాలి, ఇంకొకటి వచ్చేసి ఈ ప్యానల్ వేయించుకోవాలి, ఈ స్టిక్కర్ వేసుకోవాలండి. ఇది కూడా జస్ట్ మనకు పంతొమ్మిది వేల రూపాయలకే ఉందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఇంకా ఇది ఇది టీవీఎస్ వెహికల్ అండి, ఇంజన్ చేసి ఉన్న వెహికల్, కాకపోతే టీఆర్ మీద ఉంది. జస్ట్ పన్నెండు వేలకే ఉందండి ఈ వెహికల్ వచ్చేసి. ఈ vehicle Hero Passion Pro green colour అండి. కొంచెం మార్కెట్ తక్కువ ఉంటుంది. Two thousand eleven model vehicle మనకు పదహారు వేలకే ఉంది. ప్లస్ ఇంజన్ చేసి ఉందండి వెహికల్. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో గ్లామరు. ఇది ట్వంటీ ట్వంటీ మోడల్ వెహికల్ అండి. ట్యాంక్ కవర్ లెఫ్ట్ సైడ్ లేదు, అది రైట్ సైడ్ మాత్రమే ఉందండి. అంతే ప్రాబ్లం అయితే లేదు, ఇంజన్ పరంగా కూడా లేదు. బ్యాటరీ ఒకటి వేసుకోవాలి. Two thousand twenty model vehicle. ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు జస్ట్ థర్టీ టూ థౌజండ్ మాత్రమే ఉందండి. ఈ ఇంజన్ చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి హోండా షైన్ అండి. ఇది two thousand fourteen model vehicle. Engine కూడా బాగుంది. సెల్ఫ్ స్టార్ట్, ఫ్రంట్ డిస్క్ వచ్చింది. ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. మనకు జస్ట్ ఇది ఇరవై ఎనిమిది వేల రూపాయలకు ఉందండి. బయట థర్టీ ఫైవ్ దాకా ఉంటాయి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. మన మనం డైలీ అప్డేట్ అనేది ఇస్తాం. ఎందుకంటే ఏ వెహికల్ ఉంది, ఏ వెహికల్ పోయింది అనేది, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి ఖచ్చితంగా మేము అప్డేట్ అనేది చెప్తామండి. మా వీడియోని ఫాలో అయ్యి మా గ్రూప్ని ఫాలో అయితే సరిపోతుందండి. మీరు మాతో మాట్లాడకుండా పర్లేదు, నో ప్రాబ్లం. అంటే ఫోన్లు చేసి ఇది ఉన్నది అది ఉన్నది అడగకుండా మేము డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం మా గ్రూప్లో కానీ యూట్యూబ్లో కానీ. మా వాట్సాప్ గ్రూప్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు ఒక గ్రూప్ లింక్ వస్తుంది. అందులో జాయిన్ అయితే మేము ఎవ్రీ వెహికల్ ఏ వెహికల్ వచ్చినా యూట్యూబ్తో పాటు గ్రూప్లో కూడా పెడతాం. ప్రతి బండి ఫోర్ ఫొటోస్ కూడా పెడతాం, డిసడ్వాంటేజ్ పెడతాం, అడ్వాంటేజ్ కూడా పెడతాం. చూసుకొని రావచ్చండి. ధన్యవాదములు.